నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా తానూరు మండలం ఎల్వత్ వడోనా గ్రామ శివారులో అక్రమంగా మొరం తవ్వకాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్న ఈ ప్రాంతం నుంచి రాత్రికి రాత్రే భారీగా మొరాన్ని తరలిస్తున్న మహారాష్ట్ర mining మాఫియా పాల్పడుతున్న అక్రమ కార్యకలాపాలు చర్చనీయాంశంగా మారాయి. తానూరు మండలం ఎల్వత్ వడోనా గ్రామం మహారాష్ట్ర నాందేడ్ జిల్లా ధర్మాబాద్ పట్టణానికి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ అనుకూల పరిస్థితిని మహారాష్ట్ర mining మాఫియా దుర్వినియోగం చేస్తూ తెలంగాణ భూముల్లో భారీ గుంతలు తవ్వి టిప్పర్ల ద్వారా మహారాష్ట్రకు మొరాన్ని తరలిస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ హయాంలో స్వర్గీయ మాజీ మంత్రి గడ్డిగారి గడ్డన్న కృషితో ఈ ప్రాంతంలో సర్వే నెంబర్ నూట డెబ్బై ఏడులో ముప్పై మంది రైతులకు లావుని పట్టాలు కేటాయించారు. అయితే పలు రకాల కారణాల వల్ల రైతులు భూమిని సాగు చేయలేకపోయారు. దీంతో స్థానికంగా ఉన్న కొన్ని రాజకీయ నాయకులు బడాబాబుల ప్రోత్సాహంతో మహారాష్ట్ర mining మాఫియాతో ఒప్పందం కుదుర్చుకుని భూమిలో మొరం తవ్వించుకునేందుకు అనుమతి ఇచ్చినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ అక్రమ తవ్వకాలు ఓవైపు తెలంగాణ భూసంపదను నాశనం చేస్తుండగా, మరోవైపు అక్రమ రవాణాకు పాల్పడుతున్న mining మాఫియాకు కొంతమంది అధికారుల నుంచి అండదండలు లభిస్తున్నాయని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. స్థానిక ప్రజలు ఈ వ్యవహారంపై జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల తక్షణమే జోక్యం చేసుకుని అక్రమ తవ్వకాలను నిలిపివేసేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
సహకారం ఉంటే ఉంటే మేము తిరిగి వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి ఆ యొక్క అక్రమ రవాణా తిరిగి జరగకుండా మళ్ళీ మేము ఆ ప్రభుత్వ భూమిని కాపాడుకునేదానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రెవెన్యూ శాఖల ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ తప్పించి గ్రామానికి సంబంధించిన అధికారి లేడు. గతంలో విఆర్ఓలు ఉంటుండే, విఆర్ఏ ఉంటుండే. కాబట్టి ఇప్పుడు రెవెన్యూ శాఖలో ఆ గ్రామానికి సంబంధించిన అధికారి లేకపోవడం వల్ల ప్రభుత్వ భూమిని ప్రొటెక్షన్ చేయలేకపోతున్నాం. ఏ ఏదైతే వీళ్ళు దళ దళారులు మరణాయుధులు కలిగి మళ్ళీ బార్డర్కు ఒక పది అడుగులు ఇరవై అడుగుల దూరంలో ఉండి దందాలు చేస్తున్నారు. మనము మహారాష్ట్ర మన బా మన బార్డర్లోనే వాళ్ళని ఏదైనా పట్టుకొని మనం చర్య తీసుకునే అవకాశం ఉన్నది.